పిలిచిన ఆ పిలుపు కృష్ణుని శరీరాన్ని జలధరింపజేసింది. అతని హృదయం దయతో నిండిపోయింది. ద్రౌపది దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో ద్రౌపది తన్ను రక్షించడానికి హే కృష్ణ, హే విష్ణు, హరి అని పిలిచి పిలిచి వ్యాకులపాటు పొందుతోంది. ధర్మస్వరూపుడైన శ్రీకృష్ణ భగవానుడు గుప్త రూపంలో అక్కడికి వచ్చి అనేక సుందర వస్త్రాలతో ద్రౌపదిని రక్షించాడు. దురాత్ముడైన దుశ్శాసనుడు ద్రౌపదిని వివస్త్రను చేయాలని ఎంత మేర లాగుతున్నాడో అంత బట్ట పెరుగుతూ వస్తోంది. ఈ రీతిగా వస్త్రాల గుట్ట పోగుపడింది. నాలుగు వైపులా సభలో కలకలం రేగింది. ఈ అద్భుత సన్నివేశాన్ని చూసి సభాసదులందరూ నిర్భయంగా దుశ్శాసనుణ్ణి నిందిస్తూ ద్రౌపదిని పొగడసాగారు. ఆ సమయంలో భీమసేనునికి కోపంతో పెదవులు అదిరాయి. అతడు చేతులు అప్పాలిస్తూ నిండు సభలో, దేశ దేశాంతరాల నుండి వచ్చిన రాజులారా, నా శపథం శ్రద్ధగా వినండి.